ఆమ్లెట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఆమ్లెట్. ఉప్పు వేస్తున్నాం ఫ్రెండ్స్, కారము, కొంచెం నూనె వేసుకోవాలి పైన. అక్కడ కట్ చేస్తా మళ్ళీ అట్లా అయింది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పాప అయితే నిద్రపోతుంది. పాప వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇంటి పక్కన. ఫ్రెండ్స్ పప్పుచారు, ఆమ్లెట్ తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని కూతురు చీరలు తెచ్చుకుందంట. అమ్మాయి నాకు చూపిస్తుంది, చూడక్క బాగుంది అనేసి. బాగానే ఉంది ఫ్రెండ్స్. పెద్ద అంచు వచ్చింది. ఇదైతే కొంగు చీర అంతా ఇట్లా వచ్చిందండి. చూడు, పెద్ద బార్డర్ వచ్చింది. ఇదంతా బుట్ట వచ్చేసింది మొత్తం చీర అంతా. చీర పింక్ కలర్లో బాగుంది ఫ్రెండ్స్. మొత్తం పింక్ పింక్ కలర్లో కాంబినేషన్ మొత్తము అన్ని కలర్స్ కనిపిస్తున్నాయి దీంట్లో. ఇది బ్లౌజ్ కాదండి, కాదు కదా తిరు, ఇదైతే బ్లౌజ్. దీనికి ఇట్లా వచ్చింది బ్లౌజ్, బాగానే ఉంది. బ్లౌజ్ సన్న బుట్ట వచ్చింది కాబట్టి బాగుంది బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇంకో చీర. ఇది వచ్చేసి పళ్ళు. ఇది బార్డర్ గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చింది బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. ఇదంతా బుట్ట. ఇది కూడా బాగానే ఉంది చీర, కలర్ కాంబినేషన్ బాగానే ఉంది ఫ్రెండ్స్. చీర అంతా ఈ విధంగా వచ్చింది. షైనింగ్ ఉంది బాగా చీర, గోల్డ్ షైనింగ్ కనిపిస్తుంది లోపు మొత్తము ఇట్లా జరీ ఉంటే అట్లా బాగుంది ఫ్రెండ్స్. చీరలు రెండు చీరలు బాగున్నాయి. పళ్ళు మాత్రం బాగా ఎక్సలెంట్గా ఇచ్చిండ్రు. గోల్డ్ బా బ్లౌజ్ ఇది ఇది ఇదైతే బ్లౌజ్. దీనికి కూడా సన్న సన్నగా బుట్ట వచ్చింది, బాగుంది. ఇక్కడ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. రెండు కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది అసలు. చూడండి, gold colour gold colour maroon colour వచ్చింది, బాగా గోల్డ్ షైనింగ్ వస్తుంది ఎక్కువ చీరకి. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.